హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వేదవతి అక్షయాని పూజ గదిలోకి వెళ్ళనీయకుండా అడ్డుపడటంతో, నువ్వే కదా నానమ్మ నన్ను పూజ గదిలోకి తీసుకువెళ్లి హారతి ఇప్పించి అందరికీ ఇప్పించావు, మరి ఇప్పుడు ఎందుకు వద్దంటున్నావు అని అక్షయ అడుగుతూ ఉండగా, ఏంటే నువ్వు కూడా నానమ్మని ఎదిరించేదాని అయిపోయావా అని సవరి అడుగుతూ ఉండగా, వామ్మో వామ్మో వీళ్ళ తెగింపు చూస్తుంటే రోజు రోజుకి అమ్మ పరిస్థితి మన ఇంట్లో దారుణంగా తయారైపోతుంది. జాతకం గల మనవరాలు దొరికిందని మురిసిపోయారు మీరు, ఇప్పుడు మీ జాతకమే మారిపోయేలా ఉంది అత్తయ్య గారు అని కిట్టు లావణ్య అంటూ ఉండగా, నేను పడ్డ కష్టాలు అవమానాలు చాలు, నా కూతురికి వాటిని వారసత్వంగా ఇవ్వలేను. నా కూతురికి అమ్మవారి ఆశీర్వాదం ఉంది, పూజ గదిలోకి వెళ్లే అర్హత ఉంది, హక్కు ఉంది. నా కూతురు మామూలుది కాదు, అమ్మవారి ప్రసాదం తయారు చేయగలగా గొప్పది అని అవని అంటుంది. మీరేం మాట్లాడారంటండి అని వేదవతి అడగటంతో అవని శిఖర్లో అడుగుతున్న దాంట్లో న్యాయం ఉన్నప్పుడు ఇంకేం మాట్లాడగలను? తప్పున్నప్పుడు నిలదీయటంలోనూ అడ్డుపడటంలో తప్పులేదు వేద, లేనప్పుడు ఏమనగలను? నీ తీరు నాకు విచిత్రంగా ఉంది వేద. ఈ విషయంలో నువ్వు నీ గౌరవాన్ని మంచితనాన్ని కాపాడుకోవడం మంచిది వేద అని ప్రసాదరావు కూడా హెచ్చరిస్తూ ఉండగా, ఇక అవని మాత్రం అక్షయ రామ్మ అని అక్షయాన్ని పట్టుకొని పూజ గదిలోకి తీసుకుని వెళ్ళగానే వేదవతి, లావణ్య, నిహారిక అందరూ షాక్ అవుతూ చూస్తుంటారు. ఇక అవని అక్షయకి అమ్మవారి బొట్టు పెట్టి దండం పెట్టుకోమని చెప్పి, ఇక ఆ తర్వాత మళ్ళీ ఇద్దరు బయటకు వచ్చి, అత్తయ్య మా కూతుర్ని స్కూల్లో జాయిన్ చేస్తాం, మీ ఆశీర్వాదం మా బిడ్డకు కావాలి అని చెప్పేసి అంటూ అక్షయ ఆశీర్వాదం తీసుకో అని అవని చెప్పడంతో అక్షయ ఆశీర్వాదం తీసుకోబోతూ ఉండగా వేదవతి వెనక జరుగుతుంది. దాంతో అవని, శేఖర్, ప్రసాదరావు అందరూ షాక్ అవుతూ ఉంటారు. నిహారిక వాళ్ళు మాత్రం సంతోషపడుతూ ఉంటారు. ఇక దాంతో అవని, అక్షయ మీ నానమ్మ మనసులో ఏముందో ఆ భగవంతుడికే తెలియాలి, వెళ్దాంరా అని చెప్పేసి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు వేదవతి ఎందుకు ఇలా చేస్తుంది అని మనసులో అనుకుంటూ ఉండగా, అక్షయ నా వారసురాలు కాదని తెలిసినా ఎందుకు నీ గదిలోకి అనుమతిస్తున్నావమ్మా అని వేదవతి అమ్మవారిని చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత అవని, శేఖర్ అక్షయాన్ని తీసుకుని స్కూల్ దగ్గరికి వెళ్ళగానే అక్షయ మాత్రం చాలా బాధపడుతూ కనిపిస్తుంది. ఇంట్లో జరిగిన గొడవంతకి అక్షయ మూడంతా మారిపోయింది. అక్షయ చాలా సంతోషంతో స్కూల్ కు రావాల్సిన పోయి ఇలా బాధతో వస్తుంది పాపం. అక్షయ మూడ్ని ఎలాగైనా మార్చాలి అని అవని శేఖర్ అక్షయం చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటారు. అంతలో అదే స్కూల్ దగ్గర కొంచెం దూరంలో సత్య వేరే క్లయింట్ తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అవని, బంగారు తల్లి ఎందుకంత మూడిగా ఉన్నావు అని అడగటం, నేను చదువుకోవడం కాదు, అసలు నేనే ఎవరికి నచ్చట్లేదమ్మా, నేనేం తప్పు చేశానని అని అక్షయ అడుగుతూ ఉంటుంది. నానమ్మ మాటల్ని నువ్వేం పట్టించుకోవద్దు, అదేంటో తెలియాల్సిన సమయంలో మనకు తెలుస్తుంది. బుజ్జితల్లి నవ్వమ్మా, మా గారాల పట్టి నవ్వాలంటే ఏం చేయాలి? బొమ్మలు కొనివ్వాలా, చాక్లెట్స్ కొనివ్వాలా, ఏం చేయాలో నువ్వే చెప్పు అని శ్రీకర్ అవని అడుగుతూ ఉంటారు. అంతలో అక్కడ ఐస్ క్రీమ్ బండి కనిపిస్తుంది. ఇక అవని ఆ బండిని చూసి, బావా అక్కడ ఐస్ క్రీమ్ బండి ఉంది, ఐస్ క్రీమ్ తీసుకొచ్చి ఇద్దాం అని చెప్పేసి ఇద్దరు వెళ్ళబోతూ ఉండగా, నేను వెళ్ళి తెచ్చుకుంటాను అని అక్షయ అంటుంది. సరే నీ ఇష్టం అని చెప్పేసి శేఖర్ డబ్బులు ఇవ్వటం. అక్షయ ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్ళగానే ఇక అవని శేఖర్ అక్షయం చూస్తూ సంతోషపడుతూ, అర్థం చేసుకుంది కాబట్టి తొందరగా బయటికి రాగలిగింది. అదే అక్షయ స్థానంలో ఇంకెవరున్నా వారం రోజుల వరకు ఆ దేవునితోనే ఉండేవారు అని ఇద్దరు కూడా అలా మాట్లాడుకుంటూ ఉండగా అంతలో అక్షయ ఐస్ క్రీమ్ తీసుకుని తిరిగి వస్తూ ఉండగా అంతలో ఒక కారు అక్షయకు ఎదురుగా వస్తూ ఉంటుంది. ఆ కారులో ఉన్న వ్యక్తికి ఆ బ్రేకులు పడక ఎవరైనా ఎదురుగా ఉంటే తప్పుకోండి తప్పుకోండి అని అరుస్తూ వస్తూ ఉంటాడు. అక్షయ అది వినిపించుకోక ఐస్ క్రీమ్ తింటూ వెళ్తూ ఉంటుంది. అదే సమయానికి సత్య తను మాట్లాడుతున్న క్లయింట్ తో పనవటంతో ఇక ఓకే బాయ్ అని చెప్పేసి అలా తిరిగి వెళ్ళబోతూ కారు అక్షయ వెనకాలే స్పీడ్ గా రావడం గమనించి షాక్ అయిపోతూ వెంటనే ఏ పాప అని పరిగెత్తుకుంటూ వెళ్లి అక్షయాన్ని పట్టుకుని పక్కకు పడిపోతాడు. ఇక దాంతో అక్షయ అమ్మా అని అరవటంతో ఇక అవని అది గమనించి ఒక్కసారిగా షాక్ అయిపోతూ అక్షయ అని పిలుస్తూ శేఖర్ ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ అక్షయ దగ్గరికి వెళ్లి అమ్మా అక్షయ నీకేం కాలేదు కదా అని అక్షయని హక్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఇక ట్యాంక్ షాప్ పోతూ అక్కడ సత్యం చూసి ఆశ్చర్యపోతూ సత్య అని పిలుస్తూ ఉండగా అవని అని సత్య కూడా పలకరిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా అదే సమయానికి అదే స్కూల్ దగ్గరికి శౌర్యం తీసుకుని కిట్టు నిహారిక కారులో వచ్చి కారు దిగి సత్య అవని వాళ్ళతో మాట్లాడడం చూసిన కిట్టు షాక్ అయిపోతూ బంగారం అటు చూడు అని నిహారికి చూపిస్తూ ఉంటాడు. ఇక అవని బాబా నేను చెప్పాను కదా సత్య అని అవని పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక నిహారిక సత్యం చూసి అతన్ని గుర్తించి అవని చెప్పిన సత్య లాయర్ అతనే కదా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అవును బంగారం అని చెప్తూ ఉంటాడు. సమయానికి మా పాపని కాపాడావు, thank you సత్య అని అవని చెప్తూ ఉండగా మీ పాప అక్షయనా అని అడుగుతూ ఉంటాడు. అవును అని అవని చెప్తూ ఉండగా కాలేజ్ ఈవినింగ్ ఫంక్షన్ లో అవనిని కాపాడారు, ఇప్పుడు మా కూతుర్ని కాపాడారు, thanks a lot అని శేఖర్ చెప్తూ ఉండగా ఈ సమయంలో మనం కలవడం కోసం దేవుడు క్రియేట్ చేసిన యాక్సిడెంట్ ఇది, మీ గురించి అవని చాలా గొప్పగా చెప్పింది శేఖర్ గారు, ఒక హస్బెండ్ అంటే ఖచ్చితంగా మీలాగా ఉండాలి అని సత్య అంటాడు. ఇక అంతలో నిహారిక ఈ సీన్ ఏదో మనకి ఫ్యూచర్ లో ఉపయోగపడేలా ఉంది, షూట్ చేసి పెట్టుకుంటే పోలా అని చెప్పేసి అంటూ ఆ వీడియోలో శేఖర్ కనపడకుండా సత్య అవని అక్షయ మాత్రమే కనిపించేలా నిహారిక వీడియో తీస్తూ ఉంటుంది. అక్షయ కూడా నా లైఫ్ ని సేవ్ చేశారు, thanks uncle అని చెప్తూ ఉండగా సత్య కూడా అక్షయను పట్టుకుని మరి నా బెస్ట్ ఫ్రెండ్ అవని కూతుర్ని సేవ్ చేసే భాగ్యం నాకు కలిగింది, నీకు ఆ దేవుడి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటాయి అని సత్య అక్షయను ముద్దు పెట్టుకుంటూ సంతోషపడుతూ ఉంటాయి. ఇక నిహారిక మాత్రం సత్య అవని అక్షయ మాత్రమే కనిపించే విధంగా వీడియో తీస్తూ ఉంటుంది.